గరుడుని మాట ప్రకారము అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకుని తన పురమును చేరుకున్నాడు. యజ్ఞదీక్షలో ఉన్న సగర చక్రవర్తితో జరిగినది అంతా చెప్పాడు. గరుడు తనకు తెలిపిన విషయములన్నీ చెప్పాడు. యజ్ఞాశ్వమును ఆయనకు అప్పగించాడు. సగరుడు తన కుమారుల మరణమునకు చింతించాడు. తర్వాత తేరుకుని యథావిధిగా యజ్ఞమును పూర్తి చేశాడు. ఇప్పుడు గంగను తీసుకుని వచ్చి కుమారుల భస్మరాశులను తడపడం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు సగరుడు. పవిత్ర గంగాజలం వారి భస్మరాశుల మీద పారితే గాని వారికి స్వర్గలోకము సిద్ధించదు. గంగ దేవతల అధీనములో స్వర్గములో ప్రవహిస్తూ ఉంది. దానిని భూమి మీదకు తీసుకుని వచ్చు ఉపాయము దొరకలేదు సగరునకు. సగరుడు ముప్పై వేల సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. కానీ గంగను మాత్రం భూమి మీదకు తీసుకుని రాలేకపోయాడు. కాలము తీరి సగరుడు స్వర్గస్థుడయ్యాడు. సగర చక్రవర్తి మరణించిన తరువాత ఆయన మనవడు అంశుమంతుడు చక్రవర్తి అయ్యాడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు దిలీపునకు రాజ్యము కట్టబెట్టి తాను తపస్సు చేసుకోవడానికి అరణ్యములకు వెళ్ళాడు. దిలీపుడు తన పితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుటకు ఆకాశగంగను భూమి మీదకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు. కానీ తగిన ఉపాయము దొరకలేదు. ఆ మనోవ్యధతోనే దిలీపుడు మరణించాడు. ఆ దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథునికి పుత్ర సంతానము లేదు. భగీరథునికి సంతానము కావాలనని తీవ్రమైన కోరిక కలిగింది. దానికి తోడు తన ప్రపితామహాలకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుట, ఈ రెండు కోరికలతో భగీరథుడు బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు బ్రహ్మ. దేవా, నాకు పుత్ర సంతానం ప్రసాదించండి. తరువాత ఆకాశగంగను భూమి మీదకు పంపండి. ఆ ఆకాశగంగతో నా ప్రపితామహులకు జలతర్పణము వదులుతాను అని కోరుకున్నాడు. ఓ భగీరథ, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. కానీ ఆకాశగంగను భూమి మీదకి తేవడం అత్యంత కష్టమైన పని. కానీ నీవు కోరావు కాబట్టి ఆ వరం కూడా ప్రసాదిస్తున్నాను. గంగాదేవి హిమవంతుని పెద్ద కుమార్తె. హిమవంతుని రెండవ కుమార్తె ఉమను సదాశివుడు వివాహమాడాడు. ఆకాశము నుండి భూమి మీదకు దూకే గంగానదిని భరించే శక్తి ఆ మహేశ్వరునికి తప్ప వేరే ఎవరికీ లేదు. ఎందుకంటే ఆకాశము నుండి భూమి మీదకి దిగే గంగా ప్రవాహాన్ని భరించే శక్తి భూమికి లేదు. మధ్యలో మహేశ్వరుడు ఆ గంగను భరించాలి. కాబట్టి నీవు మహేశ్వరుని ప్రార్థించి గంగాదేవిని వహించమని కోరాలి అని అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఈ విషయం గంగాదేవితో కూడా చెప్పాడు. ఆమె అనుమతి కూడా తీసుకున్నాడు. తరువాత బ్రహ్మదేవుడు తన లోకమునకు వెళ్ళిపోయాడు.